Hi friends, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి మనము lic వారి కన్యాదానం పాలసీ గురించి అయితే తెలుసుకుందామండి. మనకి ఆడపిల్లలు ఉన్నప్పుడు ఇలాంటి పాలసీ తీసుకోవడం అనేది చాలా ఉత్తమమైన పని. అయితే ఈ పాలసీ డీటెయిల్స్ అయితే వివరంగా అయితే చూద్దామండి. వీడియోలోకి అయితే వెళ్ళే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్ సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఆడపిల్లలు ఉంటే మనకి ఏంటంటే వాళ్ళని చదివించినప్పుడు హైయర్ స్టడీస్కి కావాలన్నా, లేదంటే కనుక వాళ్ళకి పెళ్ళి నిమిత్తం మనం ఉపయోగించుకోవాలన్నా ఇలాంటి పాలసీ ఏదో ఒకటి తీసుకుంటే మనకి ఏంటంటే మనకి హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఆ టైంలో మనం కొద్ది కొద్దిగా మనం నెల నెల కొంచెం కొంచెం కట్టే అమౌంట్ మనకి లంసంగా ఒకేసారి వస్తుంది కాబట్టి అది మనకి అప్పుడు హెల్ప్ అవుతుంది. అయితే ఇందులో వచ్చేసి ఫాదర్ ఏజ్ వచ్చేసి మనము ఈ పాలసీ కనుక తీసుకోవాలంటే కనుక ఫాదర్ ఏజ్ వచ్చేసి 18 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల లోపు ఉండాల్సి ఉంటుంది. ఏదైనా సరే మ్యాక్సిమం వచ్చేసి 65 సంవత్సరాల లోపు మాత్రమే ఫాదర్ ఏజ్ అనేది ఉండాలి. అదే మన ఆడపిల్ల వయసు ఎంతంటే కనుక 10 సంవత్సరాల లోపు ఉన్న ఆడపిల్లలకి మాత్రమే ఇందులోని పాలసీ తీసుకోవడానికి అర్హత కలదు. అయితే ఇందులో వచ్చేసి మనము ఒక పాలసీ మాత్రమే ఒక పాప పేరు మీద తీసుకోవడానికి కుదురుతుంది. అంతేగాని ఒక 2-3 పాలసీలు తీసుకోవడం అనేది ఇందులోని కుదరదు. ఇందులో వచ్చేసి కన్యాదానం పాలసీలో వచ్చేసి ప్రీమియం వచ్చేసి మనము 13 సంవత్సరాల నుంచి 25 సంవత్సరాల లోపు పెట్టుకోవచ్చు. అంటే మన అవకాశాన్ని బట్టి కుదిరితే మనం 13 సంవత్సరాలు తీసుకోవచ్చు, లేదా 20 సంవత్సరాలు తీసుకోవచ్చు, లేదా 15 సంవత్సరాలు తీసుకోవచ్చు. అలాగా మనకి ఉన్న అవకాశాన్ని బట్టి మనకి ఏ టైంలో మనీ అనేది అవసరమవుతుంది ఆ టైంని బట్టి మనం తీసుకుంటే సరిపోతుంది. ఆ విధంగా పాలసీ పీరియడ్ ఏదైతే ఉందో అది ఎంచుకోవాలి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ప్రీమియం పేమెంట్ మోడ్ కనుక మనం చూసినట్టయితే కనుక దీన్ని నెలలా కట్టుకోవచ్చు. మనం 3 నెలలకు ఒకసారి కట్టుకోవచ్చు, లేదంటే 6 నెలలకు ఒకసారి కట్టుకోవచ్చు, లేదా సంవత్సరానికి ఒకసారి కట్టుకోవచ్చు. ఇందులో వచ్చేసి ప్రీమియం పేమెంట్ అనేది ఎలా చేసుకోవాలంటే కనుక దీంట్లో వచ్చేసి పాలసీ టర్మ్ ఏదైతే ఉందో దాంట్లోంచి 3 years less చేయాలి. మనం కనుక 20 సంవత్సరాల పాలసీ కనుక తీసుకున్నట్టయితే కనుక అప్పుడు దాంట్లోంచి ఒక 3 సంవత్సరాలు లెస్ చేయాలి. అప్పుడు 17 సంవత్సరాలు మాత్రమే మనం పాలసీ కట్టవలసి ఉంటుంది. ఈ మిగతా 3 సంవత్సరాలు ఏదైతే ఉందో అది వెయిటింగ్ పీరియడ్ అన్నమాట. మనము ఈ పాలసీ తీసుకుంటాము, కడతా ఉంటాము, ఎప్పుడైనా మనకి అమౌంట్ అవసరం అవుతుంది. ఆ టైంలో దీంట్లో లోన్ తీసుకోవచ్చా అంటే కనుక ఖచ్చితంగా తీసుకోవచ్చు. కానీ అది కూడా 3 సంవత్సరాల పాలసీ మనం ప్రీమియం ఏదైతే ఉందో అది పూర్తిగా కట్టిన తర్వాత ఆ 3 సంవత్సరాల తర్వాత మాత్రమే మనము ఇందులో లోన్ తీసుకోవడం అనేది కుదురుతుంది. పార్షియల్ విత్డ్రాల్ అనేది దీంట్లో చేసుకునే ఫెసిలిటీ ఉందా అనేది కనుక చూసినట్టయితే అంటే కనుక మనం కట్టిన అమౌంట్లోనే ఒక 50% అమౌంట్ ఏదైతే ఉందో అది మనం విత్డ్రా చేసుకోవడం కుదురుతుంది. అది కూడా 18 సంవత్సరాల వయసు, పాపకి 18 సంవత్సరాల వయసు పూర్తయిన తర్వాత మాత్రమే కుదురుతుంది. ఇందులోని మనము కన్యాదానం పాలసీలోని ఈ పాలసీ మనకి కట్టడం వద్దు, ఆపేద్దాము అనుకున్నప్పుడు సరెండర్ చేసుకోవడం కుదురుతుందా కుదురుతుంది. అది కూడా మనకు పూర్తిగా 2 సంవత్సరాలు కట్టిన తర్వాత మాత్రమే మనం కట్టిన అమౌంట్ ఏదైతే ఉందో అది మనకి వెనక్కి వస్తుంది. అలా కాకుండా మనం ఒక సంవత్సరానికి సరెండర్ చేసుకోవాలి అనుకుంటే కనుక అలా చేసినా మనకి ఎటువంటి అమౌంట్ అనేది వెనక్కి రాదు కట్టిన తర్వాత. అది తర్వాత నెక్స్ట్ వచ్చేసి సమ్ ఇష్యూడ్ అమౌంట్ కనుక మనము ఎంత అమౌంట్ మనం తీసుకోవచ్చు, మ్యాక్సిమం ఎంత, మినిమం ఎంత అన్నది కనుక మనం చూసుకున్నట్టయితే కనుక మినిమం పాలసీ వచ్చేసి మనం 1,00,000 రూపాయలు తీసుకోవాల్సి ఉంటుంది. అదే మ్యాక్సిమం వచ్చేసి మనకి లిమిట్ అయితే ఏమీ లేదు. ఇందులోని మెచ్యూరిటీ బెనిఫిట్ కనుక మనం చూసినట్టయితే కనుక ప్రతిరోజు మనం 151 రూపాయి కడుతున్నట్టయితే అంటే కనుక నెలకి మనకి వచ్చేసి 4,530 రూపాయలు కడుతున్నట్టయితే కనుక అది 25 సంవత్సరాల పాలసీ కనుక మనం తీసుకున్నట్టయితే కనుక మనము 22 సంవత్సరాలు మాత్రమే మనం కట్టవలసి ఉంటుంది. మిగతా 3 సంవత్సరాలు ఏదైతే ఉందో అది వెయిటింగ్ పీరియడ్. తర్వాత అప్పుడు మనకి 25 సంవత్సరాలు పూర్తయిన తర్వాత మనకి అమౌంట్ మెచ్యూరిటీ అమౌంట్ ఎంత వస్తుందంటే 31 లక్ష అయితే మనకి అమౌంట్ అనేది వస్తుంది. అదే కనుక మనము ప్రతిరోజు 121 రూపాయి కడుతున్నట్టయితే అంటే నెలకి వచ్చేసి 3,630 రూపాయలు కడుతున్నట్టయితే కనుక అలాగే 22 సంవత్సరాల పాటు ఈ 3,630 రూపాయలు కడితే మనకి 25 సంవత్సరాలు పూర్తయిన తర్వాత మొత్తం వచ్చేసి మెచ్యూరిటీ అమౌంట్ 27 లక్షల రూపాయలు అయితే వస్తుంది. మనకి 10 లక్షల రూపాయల పాలసీ తీసుకున్నప్పుడు ఏదైనా కనుక అనుకోకుండా ఫాదర్కి ఏదైనా డెత్ కనుక జరిగితే, యాక్సిడెంటల్ డెత్ అయితే అప్పుడు 10 లక్షల రూపాయలు వెంటనే వస్తుంది. అంతేకాకుండా ప్రీమియం ఏదైతే ప్రీమియం ఉందో అది ఇంకా కట్టవలసిన అవసరం ఏమీ లేదు. మొత్తం ప్రీమియం ఏదైతే ఉందో అది కట్టవలసిన అవసరం ఉండదు. ఎప్పుడైతే ఈ పిల్లల పేరు మీద పాలసీ మనం కడుతున్నప్పుడు అప్పుడు కనుక ఫాదర్కి కనుక అనుకోకుండా మరణం కనుక సంభవిస్తే అది కనుక యాక్సిడెంటల్గా అయినా లేదా సహజ మరణమైనా ఏదైనా సరే ప్రీమియం అనేది కట్టవలసిన అవసరం అయితే ఉండదు. యాక్సిడెంటల్గా అయితే కనుక కొద్దిగా బెనిఫిట్స్ అనేవి ఎక్కువ ఉంటాయి. తర్వాత ఇందులో వచ్చేసి మనము ఒక ఎగ్జాంపుల్కి చూసినట్టయితే కనుక ఒక 30 సంవత్సరాల వయసున్న తండ్రి, అది కూడా పాలసీ వచ్చేసి 25 సంవత్సరాలు కనుక టర్మ్ పీరియడ్తో కనుక తీసుకున్నట్టయితే కనుక 22 సంవత్సరాలు మాత్రమే ఇందులోని ప్రీమియం కట్టవలసి ఉంటుంది. అప్పుడు 55 సంవత్సరాల వయసు వచ్చిన తర్వాత అప్పుడు మెచ్యూరిటీ అనేది ఈ పాలసీ మెచ్యూరిటీ అనేది అవుతుంది. ఇది 10 లక్షల రూపాయల పాలసీ కనుక తీసుకున్నట్టయితే కనుక అప్పుడు నెలకు వచ్చేసి మనకి 3,980 రూపాయలు కట్టవలసి ఉంటుంది. అదే సంవత్సరానికి కడితే కనుక 46,843 రూపాయలు కట్టాలి. అప్పుడు మనకి మెచ్యూరిటీ బెనిఫిట్ ఎలా ఉంటుందంటే కనుక మనం కట్టిన సమ్ అష్యూర్డ్ అమౌంట్ 10 లక్షల రూపాయలు, దానికి బోనస్ వచ్చేసి 11,50,000 రూపాయలు, ఇంకా ఎడిషనల్ బోనస్ వచ్చేసి 4,50,000 రూపాయలు, మొత్తం అన్నీ కలిపి మనకి 26 లక్షల రూపాయలు అయితే మెచ్యూరిటీ అప్పుడు వస్తుంది. ఇదండి LIC కన్యాదానం పాలసీ గురించి డీటెయిల్స్. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.